నైన్ న్యూస్ కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలంలోని తూర్పుగార్లపాడు గ్రామానికి చెందిన బంగారు నాగేశ్వరరెడ్డి సామాజిక సేవా రంగంలో గౌరవ డాక్టరేట్ పట్టా పొందారు. నాగేశ్వరరెడ్డి గత కొన్ని సంవత్సరాలుగా సేవా రంగంలో భాగమైన విలేకరిగా తన వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తూ సామాజిక కార్యకర్తగా కూడా సేవలను అందిస్తున్నారు. ఆయన చేస్తున్న సేవలను గుర్తించిన మనం ఫౌండేషన్ ఐఎన్టీఎల్ యూనివర్సిటీ నాగేశ్వరరెడ్డి చేసిన సంఘ సేవ, సామాజిక సేవను గుర్తించారు. యూనివర్సిటీ విశ్లేషించి గౌరవప్రదంగా ఆయనకు హానరబుల్ డాక్టరేట్ పట్టా మనం ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ చక్రవర్తి, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాల శర్మ, సినీ ప్రముఖులు, సామాజిక కార్యకర్తల చేతి మీదుగా ప్రదానం చేశారు. ఇక డిసెంబర్ ఇరవై ఎనిమిదిన హైదరాబాద్లోని తెలంగాణ సారస్వత పరిషత్ హాల్ ముందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నాగేశ్వరరెడ్డికి డాక్టరేట్ ప్రదానం చేశారు. విలేకరిగా తన బాధ్యతలు నిర్వహిస్తూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ, అదేవిధంగా రక్తదానం, అన్నదానం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆపదలో ఉన్న వారికి అండగా ఉంటూ సేవారంగంలో అనేక అవార్డులను పొందిన నాగేశ్వరరెడ్డి సేవలను విశ్లేషించి గౌరవప్రదంగా ఆయనకి డాక్టరేట్ పట్టాకు సరైన అర్హుడు అని మనం ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ చక్రవర్తి తెలిపారు. ఈ సందర్భంగా బంగారు నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ తన సేవలను గుర్తించి డాక్టరేట్ ఇవ్వడం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. అతి సామాన్య కుటుంబంలో పుట్టి సామాజిక కార్యక్రమాలు నిర్వహించి జర్నలిస్టుగా సేవలందిస్తే ఈ గౌరవప్రదమైన డాక్టరేట్ పొందడం పట్ల ఆయన స్నేహితులు, బంధుమిత్రులు, సామాజిక కార్యకర్తలు, ఎన్జీఓ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు అభినందనలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు.